Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ తాము బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో జరిగిన అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి revanth reddy గారు ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, సో దాని గురించి జస్టిస్తో విచారణ జరిపించే అవకాశం ఉంటుందని చెప్పేసి అన్నారు. అలాగే గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని అనేక కార్యక్రమాల్లో కూడా అవకతవకలు ఉన్నాయి కూడా అని అవి కూడా వివరించారు. సో వాటిలో కూడా ఖచ్చితంగా తీసుకుంటాం, చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి, పైన చూస్తే ప్రభుత్వం బీజేపీ ఉంది. సో మరి బీఆర్ఎస్కి బీజేపీ ఎలా ఉంటుందంటారు?
యా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సమీకరణాలు చాలా వేగంగా మారుతున్నాయి తెలంగాణలో. మొన్నటి వరకు బీఆర్ఎస్ తిరుగులేని అజేయ శక్తి అనుకున్నారు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని వన్ ఇయర్ బ్యాక్ కూడా అందరూ అనుకున్నారు. పరిస్థితి కూడా అలాగే ఉండింది. నిజానికి కాంగ్రెస్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఫైట్ చాలా తిక్కుగా ఉండింది. కేసీఆర్ డైరెక్ట్గా ప్రధానమంత్రి మీద తీవ్ర విమర్శలు చేశారు. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ప్రోటోకాల్ కూడా ఫాలో చేయకుండా ఆయన కలవలేదు, అవాయిడ్ చేశారు. అంత ఫైట్ ఉన్నింది. రెండోది, బీజేపీ కవితని అరెస్ట్ చేయబోతుంది, ఏ నిమిషంలో అరెస్ట్ అయిపోతుందని ఒక డ్రామా నడిచింది. సడన్గా అది మారింది. అంటే బీజేపీ కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చేసరికి బీజేపీ స్టాండ్లో మార్పు వచ్చింది సౌత్లో. అదేం మార్పు అంటే, తెలంగాణలో మనం ఇప్పుడు ఎలాగో గెలిచే పరిస్థితి లేదు కాబట్టి కేసీఆర్కి సపోర్ట్ చేస్తే, కేసీఆర్ కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా మనం చేస్తే, రేపొద్దున బీఆర్ఎస్ నుంచి ఎంపీలు గెలిస్తే మనకి సెంట్రల్లో సపోర్ట్ చేస్తారు అన్న వ్యూహాన్ని వీళ్ళు ఇక్కడ అమలు చేశారు. అయితే ఆ వ్యూహం బెడిసి కొట్టింది. ఆ వ్యూహం ఏమైందో మనకు అర్థ తెలిసింది. కొంతవరకు బీజేపీ గతంతో పోలిస్తే ఖచ్చితంగా పుంజుకొనింది. ఎందుకంటే వాళ్ళకి పద్నాలుగు పర్సెంట్ ఓట్ల షేర్ వచ్చింది, ప్లస్ ఎనిమిది మంది గెలిచారు. ఈవెన్ కేసీఆర్ను కూడా బీజేపీ క్యాండిడేట్ వెంకటరమణారెడ్డి ఓడించగలిగాడు. సో గతంతో పోలిస్తే ఖచ్చితంగా బీజేపీ పెరిగింది. కానీ ఇప్పుడు బీజేపీ సమీక్షించుకుంటా ఉంది. ఏం సమీక్షించుకుంటా ఉందంటే, మనం కానీ ఈ వ్యూహం కాకుండా ముందు ముందు నుంచి మనం ఏదైతే చేసాం అదే కానీ చేసి ఉంటే మనకి ఇంకా కాంగ్రెస్ ప్లేస్లో మనం ఉండొచ్చు, కనీసం మెరుగైన ఫలితాలు అయితే వచ్చుండేది, హంగ హంగ్ అయినా వచ్చుండేది, కాంగ్రెస్కి ఇంత మెజార్టీ వచ్చేది కాదు అనేది వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే ఓడిపోయిన చోట్ల కూడా చాలా చోట్ల బీజేపీ క్యాండిడేట్లు మార్జినల్ ఓట్స్తో తేడాతోనే ఓడిపోయారు. అందువల్ల ఇప్పుడు వాళ్ళు మార్చుకుంటున్నట్టుగా కనబడుతుంది స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ఏంటంటే కేసీఆర్ పట్ల కఠినంగా ఉండడం, బీఆర్ఎస్ని తొక్కేయడం. అప్పుడేమవుతుంది, కాంగ్రెస్ బీజేపీ మాత్రమే తెలంగాణలో ఉంటాయి. మామూలుగానే బీజేపీ స్ట్రాటజీ ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా బలహీనంగా ఉన్న ఒక రీజనల్ పార్టీని తొక్కేసి ఆ ప్లేస్లోకి తాము రావాలనుకోవడం బీజేపీ నేషనల్ స్ట్రాటజీ. సో ఇక్కడ ఇప్పుడు బలహీనంగా ఉన్నది ఎవరు? కాంగ్రెస్, బీఆర్ఎస్ అనుకున్నప్పుడు బీఆర్ఎస్ బలహీన పడింది కాబట్టి బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్కి పరోక్షంగా మనం హెల్ప్ చేస్తే బీఆర్ఎస్ని తొక్కేయచ్చు. అప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే ఒక ఇదే ఉంటుంది. నేషనల్ ఎన్నికల్లో ఎప్పుడైనా కూడా నేషనల్ పార్టీల మధ్యనే ప్రధానమైన పోటీ ఉంటుంది. ఎందుకంటే నేషనల్ ఇష్యూస్ అవే ప్రధానంగా చర్చకు వస్తాయి. ఇప్పుడు బీఆర్ఎస్ రేపు లోక్సభ ఎన్నికల్లో ఏం మాట్లాడుతుంది? మేము బీజేపీని కాంగ్రెస్ని ఓడించండి అని పిలిపిస్తుంది. పిలిపిస్తే మాకు ఎంపీలని ఇస్తే మేము ఏం చేస్తామని ఏం చెప్పగలుగుతారు వాళ్ళు? కాబట్టి కాంగ్రెస్ చెప్పగలుగుతుంది, బీజేపీని ఈసారి రానివద్దండి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేద్దాం, కాంగ్రెస్కి ఓటేయండి అని బీజే కాంగ్రెస్ అడగగలుగుతుంది, బీజేపీ ఎలాగో అడగగలుగుతుంది. కానీ అందుకని బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ పోరాటానికి మనం సహాయం చేద్దామన్న ధోరణి ఇప్పుడు బీజేపీలో వచ్చింది. అందుకే మనం చూస్తే ఇక్కడ గవర్నర్ తమిళిసై కూడా రేవంత్ రెడ్డికి సపోర్టుగా నిలబడినట్టుగా మనకు అర్థమవుతుంది. మొన్న T S P S C chairman Janardhan Reddy resign చేస్తే కూడా ఇప్పటివరకు గవర్నర్ ఆమోదించట్లేదు. అంటే దాంట్లో జరిగిన కుంభకోణాలు ఏమిటి, అవకతవకలు తేలే వరకు రిజైన్ని నేను ఆమోదించనని చెప్తుంది. అంటే క్లియర్గా గవర్నరు రేవంత్ రెడ్డికి సపోర్టుగా నిలబడుతుంది బీఆర్ఎస్ క్యాంటీగా. ఈ స్ట్రాటజీ మనకు క్లియర్గా కనబడుతుంది. కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనం రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. revanth reddy కూడా దూకుడుగా పైకి కనబడట్లేదు, కానీ అంటే గతంలో ఉన్నట్టుగా ఆయన మాటలకు ధోరణి అవన్నీ మారాయి. ఆయన చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. ఆయన తన ఒక డిఫరెన్స్ తీసుకొద్దామనే పద్ధతిలో ఉన్నాడు. ముఖ్యంగా ఆయన చేస్తున్న కొన్ని పనులకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ ప్రగతి భవనం, ప్రగతి భవనం ముందు అవి కొట్టడం అనేది చిన్న విషయం, అదేమీ పెద్దగా ఆయన ఏమి కొట్టిందంటే ముందు వేసిన గ్రిల్స్ని తొలగించాడు, కానీ అది సింబాలిక్గా చాలా పెద్ద ఎఫెక్ట్ ఇచ్చింది. రెండవ, తొలగించడమే కాకుండా అందరినీ అలో చేస్తానని చెప్పాడు. దాన్ని ప్రజాభవన్గా పేరు మార్చాడు. ప్రజా దర్బార్ని ప్రజావాణి అని మళ్ళీ మార్చారు. సో దానికి జ్యోతిబా పూలే పేరు పెట్టడం. సో దళితుల్లో, బీసీల్లో, సామాన్య ప్రజల్లో ఒక ఫ్రీడమ్ వచ్చింది మనకు, కేసీఆర్ పోయినాక స్వేచ్ఛ లభించింది అన్న ఒక ఫీలింగ్ అయితే క్రియేట్ చేయగలిగాడు.
అట్లాగే ఉద్యమకారుల మీద కేసులు తీసేయడం, ఇవన్నీ కూడా చేశాడు. దాంతోపాటు ఏంది, విద్యుత్ రంగంలో ఎనభై ఒక్క వేల పైన కోట్ల అప్పులు ఉన్నాయి అన్నది బయటికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ప్రతి రంగంలో కూడా అబద్ధాలు చెప్పారు మనకి ఇన్ని రోజులు. ప్రతి రంగం కూడా ఘోరంగా తయారైంది. లాభాల్లో తెలంగాణ మొదలైతే ఇప్పుడు ఐదున్నర లక్షల కోట్ల అప్పుల్లో తేలింది. దీనికి కారణం కేసీఆర్ ప్రభుత్వం అన్న విషయాన్ని బలంగా తీసుకెళ్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఒక స్ట్రాటజీ ఉంది దీని వెనకాల. ఆ స్ట్రాటజీ ఏంటంటే బీఆర్ఎస్ని బలహీనపరచాలంటే, బీఆర్ఎస్ ప్రజల్లో ఇంకా వీక్గా తయారు చేయాలంటే, బీఆర్ఎస్ గతంలో ఈ పదేళ్లలో ఎన్ని ఘోరాలు చేసింది, వా ఎన్ని అబద్ధాలు చెప్పింది, వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్న రైతు బంధు కావచ్చు, జలయజ్ఞం కావచ్చు, ఇవన్నీ కూడా బూటకం. వాళ్ళు రైతులకు ఏం చేసింది లేదు. ఎనిమిది వేల మంది రైతులు ఈ పదేళ్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది ఇండియాలోనే సెకండ్ ప్లేస్లో ఉంది రైతుల ఆత్మహత్యలో. అట్లాగే తలసరి ఆదాయం మేఘాలయ మేఘాలయంలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు రైతులకి తలసరి ఆదాయం. అదే తెలంగాణలో తొమ్మిది వేలుగా ఉంది. అంటే ఎంత తేడా ఉంది మేఘాలయకి మనకి. సో అంటే అర్థం ఏంటంటే మొత్తం కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పి నిజాలను రానియకుండా మీడియాను తొక్కేసి, ప్రతిపక్షాలను తొక్కేసి ఇన్ని రోజులు ప్రజలకి నిరసన తెలియజేసే వాళ్ళకి ఫ్రీడమ్ లేకుండా చేశారు. మేము వచ్చి ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్ చేయబోతున్నాం అనేది revanth reddy స్టాండ్ తీసుకున్నాడు. అందుకని అతను చాలా సిస్టమేటిక్గా వెళ్తున్నాడు. ఇప్పుడు మేడిగడ్డ మీద అసెంబ్లీలోనే ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఎందుకంటే కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ అనేది ఎలక్షన్లకు ముందు ముందు కుంగింది. ఆ కుంగడాన్ని మీద సెంట్రల్ కమిటీ కూడా వచ్చి పరిశీలించిపోయింది. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఇసుక మీద కట్టారు దాన్ని, బ్యారేజ్ని. ఇసుక ఎప్పుడైతే ఇసుక అనేది పర్మగా ఉండదు కదా, ఇసుక కరుగుతుంది. కరిగి వెళ్ళిందో బ్యారేజ్ కింద ఇదైంది. ప్రపంచంలో ఎవడు కూడా ఇసుక మీద బ్యారేజ్ కట్టడు, కేసీఆర్ కట్టాడు. అట్లాగే దానికి సంబంధించిన సంస్థ కూడా నాకు సంబంధం లేదని చెప్తుంది. దాన్ని కేసీఆర్ మేము చెప్పినా కూడా వినకుండా అక్కడే కట్టమన్నారు అని చెప్తుంది. సో ఇప్పుడు దాని మీద మేము సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తాం, దానికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, లీగల్గానే చేస్తాం, మేము ఎవరి మీద కక్ష సాధింపు చేయమని చెప్తున్నాడు revanth reddy. అట్లాగే మిగతా ప్రాజెక్ట్స్ మీద కూడా, మిగతా వాటి మీద కూడా మేము కమిషన్లు వేస్తాము, దాని మీద దర్యాప్తు జరిపిస్తాము, దాని బాధ్యుల్ని చర్యలు తీసుకుంటాం అంటున్నాడు. ఆల్రెడీ మనం చూసాము, ఎమ్మెల్యేల మీద కేసులు స్టార్ట్ అయినాయి, జీవన్ రెడ్డి మీద పెడుతున్నారు, మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి మీద కేసులు వచ్చాయి, మల్లారెడ్డి మీద కేసులు వచ్చాయి. ఆల్రెడీ మల్లారెడ్డి సరెండర్ అయిపోయాడు. మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు ఇద్దరు కూడా కాంగ్రెస్లో చేరబోతున్నారన్న ఒక పుకారు కూడా స్టార్ట్ అయింది. అంటే revanth reddy multi fold strategy అంటాం. మల్టీ ఫోల్డ్ స్ట్రాటజీ అంటే బీఆర్ఎస్ని ప్రెజర్ చేయడం ద్వారా బీఆర్ఎస్లో ఉండే మాజీ మంత్రులు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కొంతమందిని కాంగ్రెస్లోకి తీసుకురావడం. దానివల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మయ కొంతగా తక్కువ మెజారిటీ ఉంది కాబట్టి స్ట్రాంగ్ అవుతుంది. రేపు కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచకుండా ఉంటుంది ఒకటి. రెండవది, బీఆర్ఎస్ చేసిన అనేక అవకతవకల్ని ప్రజల్లో చెప్పడం ద్వారా బీఆర్ఎస్ని ప్రజల్లో ఎక్స్పోజ్ చేయడం ఎక్స్పోజ్ చేయడం వల్ల లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు గెలుచుకోదు. లాస్ట్లో లాస్ట్ బలంగా ఉన్నప్పుడే తొమ్మిది సీట్లు వచ్చాయి పదిహేడుకి వాళ్ళకి బీఆర్ఎస్కి. మిగతా ఎనిమిది ఎనిమిదిలో నాలుగు బీజేపీ, మూడు కాంగ్రెస్, ఒకటేమో ఎంఐఎం. కాబట్టి ఇప్పుడు కానీ గట్టిగా తొక్కితే బీఆర్ఎస్కి అది కూడా రాదు అన్న ఒక ఇది కనిపిస్తుంది. రెండోది, డబ్బు లేదు తెలంగాణలో, అప్పుల్లో ఉంది అనేది నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం వల్ల వీళ్ళ పథకాలు రేపు సరిగ్గా అమలు చేయకపోయినా గత ప్రభుత్వం మీద నెట్టేయచ్చు. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల మేము ప్రజలకు మంచి చేయాలనుకున్నా కూడా చేయలేని పరిస్థితి, మీరు అర్థం చేసుకోండి అనేది జనంలోకి తీసుకెళ్ళచ్చు. ఇలాగా మల్టీఫోల్డ్లో వెళ్తున్నాడు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ కేసులను ఎదుర్కొనే అవకాశం ఉంది, జైలుకి పోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసే అవకాశం ఈ రాష్ట్రంలో ఉంది.